హలో అండి, నమస్తే అండి. నేను సూర్యకుమారిని. యాపిల్ బేర్ మరలా నేను యాపిల్ బేర్ కోసానండి. నేను ఎప్పటికప్పుడు కోస్తూ నేను స్పెషల్గా మీకు ఎందుకు చూపిస్తూ ఉంటానంటే, అనొచ్చు కదా పాతయే కోసి ఆంటీ మళ్ళీ చూపిస్తుందని అంటారేమో, ఒకవేళ ఎవరికైనా డౌట్స్ వస్తుంటాయేమో. అలాంటి పనులు నేను ఎప్పుడు చేయనండి, చేయలేదు కూడా ఇంతవరకుని. కానీ నేను సంతోషంగా నేను హార్వెస్ట్ చేసేది మీకు చూపిస్తూ ఉంటాను. నేను ఇంత సమ్మర్లోనండి ఎంత మంచి కాయలు నాకు దొరుకుతున్నాయంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. అసలు నాకు కొమ్మనున్న కాయలు కోసి బుట్టలో వేయడం కంటే నేను తినడం ఎక్కువైంది. అంత టేస్ట్గా ఉన్నాయి, కోస్తూ కోస్తూ తినకుండా ఉండలేకపోతున్నాను. అది మీకు చూపిస్తాను. ఈ వీడియో చూడండి, ఈ వీడియో చివరి వరకు చూడండి. ఈ కాయలు ఎంత ఎక్కడానండి ఒక్క పురుగు కూడా లేదు. టేస్ట్కి టేస్ట్ చాలా బాగున్నాయి. ఈ సంవత్సరం నేను లాస్ట్ మన వింటర్లో కూడా నేను కోసాను, 2 బకెట్లు కాయలు కోసానండి. 2 బకెట్లతో కోసాను, 2-3 సార్లు కోసాను నేను. ఆ వీడియోస్ కూడా పెట్టాను నేను. చూసారా కాయలు ఏగో మీకు కనిపిస్తున్నాయి కదా, చూడండి. అబ్బా ఏం ఎండలు కాస్తున్నాయండి, భయంకరమైన ఎండలు, పైన నిలబడలేకపోతున్నాము. మరి ఉదయం 7 అయ్యిందంటే ఇంక అసలు పైన నిలబడలేని పరిస్థితి అండి. నేను 5:30కి అలా పైకి వచ్చి ఒకసారి గార్డెన్ అంతా క్లీన్ చేసుకుని కొంచెం వాటర్ పెట్టేసరికి అప్పుడు ఆ టైం బాగుంటుంది. తర్వాత ఇంక అస్సలు నిలబడలేకపోతున్నాము. ఏదైనా హార్వెస్ట్ చేయాలంటే కూడా చాలా కష్టమైపోతుంది. అతి కష్టం మీద నేను ఇప్పుడు ఈ కాయలు మేము హార్వెస్ట్ చేసుకున్నాం అండి. కొయ్యకపోతే పాడైపోతున్నాయి, రాలిపోతున్నాయి, మనసు ఒప్పట్లేదు. అలాగని టేస్ట్కి టేస్ట్ చాలా బాగున్నాయి. ఇంకా ఈవినింగ్ పోనీ వెళ్దామంటే ఈవినింగ్ కూడా చాలా వేడి ఉంటుంది. నేల కాలిపోయి ఉంటుందేమో, చుట్టూ వేడి తగులుతున్నట్టు అనిపిస్తుంది. అందుకని ఇంక ఉదయమే వాటర్ పెట్టేసిన తర్వాత నేను హార్వెస్ట్ చేస్తూ వీడియో చూపిస్తున్నాను. నేను కోస్తూ చూపించడంలో అర్థం ఏంటంటే మేము ఎన్నిసార్లు ఎలాగ మేము హార్వెస్ట్ చేస్తున్నామో మీరు చూస్తారు. మేము కోసుకుని ఏవో పాతవి ఏమన్నా పెడుతున్నామేమో అని అనుమానాలు కూడా రావచ్చు కదా. కానీ అండి అలా నేను ఎప్పుడు చేయలేదు. ఏది ఏమైనా కాయలు చాలా టేస్ట్గా ఉన్నాయి. నేను కోసుకుంటూ మీకు చూపిస్తున్నాను. ఇది మడిలో మొక్క అండి. మడిలో మొక్కలు, మడుల్లోని మనము ఈ సమ్మర్లోనే నేను మాగిన పశువులు ఎక్కువగా నేను ఒక బస్తాడు బస్తాడు చొప్పున వేసేస్తానండి. ఇప్పుడు ఇంత ఎండల్లో వేయకూడదు. ఒక్కసారి వర్షం పండించి, ఎలాగైనా ఇంత ఎండలు కాస్తున్నాయి అంటే వర్షం పడద్దు మనకి. ఆ వర్షం పడిన తర్వాత కొంచెం మట్టి అంతా చల్లబడుతుంది. అప్పుడు మనము మాగిన పశువుల ఎరువు ఒక మొత్తం ఒక లేరు అంతా మడుల్లో కానీ కుండీల్లో కానీ మనం ఇచ్చేస్తే కొంచెం అది నెమ్మది మీద మట్టి కింద తయారయ్యి మొక్కలు రాబోయే రోజుల్లో వర్షాకాలంలో మనం బీర మొక్క పెట్టినా, ఆనప మొక్క పెట్టినా, పాదులు పెట్టినా, చిక్కుడు పాదైనా, ఏ మొక్క అయినా అండి చాలా బాగా కాపుకొస్తున్నాయి. నేను ఓన్ ఎక్స్పీరియన్స్ మీద సంవత్సరం మే నెలలో నేను వేస్తుంటాను. ఇంక మధ్యలో మరలా నేను ఆ మడుల్లో వాటికి నేను ఏం బలం ఇవ్వను అసలని, కానీ ఎంత బాగానో నాకు కాస్తున్నాయి. కాబట్టి ఎవరికైనా మడులుంటే మడులు, లేదా కుండీలు అంటే కుండీలు, వాటికి కూడా మీరు ఒక వర్షం పండించిన తర్వాత మాగిన పశువుల ఎరువు వేసేసి ఆ పైన కొంచెం డ్రై లీవ్స్ తోటి కవర్ చేసేసుకుని ఉంచుకుంటే చక్కగా ఆ లోపల నుంచి అది మనకి మట్టి తయారవుతూ ఉంటుంది. ఈ డ్రై లీవ్స్ మనకి మల్చింగ్ కింద పనికి వస్తుంది. ఆ విధంగా నేను చేస్తూ ఉంటాను, మీరు కూడా చేసుకోండి. ఆ తర్వాత ఒకవేళ మట్టి తయారు చేసుకోవాలనుకుని ఉంటే ఈ మే నెలలో చాలా బాగా తయారవుతుంది. మనకి కాయగూరలు అమ్మే చోట ఈ ఉంటాయి కదా, అవి ఏంటి, రైతు బజార్ అండి. రైతు బజార్లో వాళ్ళు పాడైపోయిన కాయగూరలన్నీ ఓ పక్కన పడేస్తుంటారు. అవి మనము ఒక సంచి పట్టుకుని వెళ్ళి దాంట్లో వేసుకుని తెచ్చుకుని వాటిని మనము ఏదైనా ఒక పెద్ద సైజు డ్రమ్లో కొంచెం హోల్స్ పెట్టేసి దానిలోనండి మనం లేయర్ లేయర్గా కొంచెం మట్టి, కొన్ని కాయగూర ముక్కలు వేసేసేసి మనం మూత పెట్టేసి ఉంచితే 15 రోజులు కింద దిగిపోతుంది. దాంట్లోంచి వాటర్ వస్తుంది. ఆ వాటర్ని కూడా మనం కింద ఏదైనా ట్రే పెట్టుకుని పట్టుకోవచ్చు. ఆ వాటర్ కూడా నీళ్ళు వాటర్లో, మంచినీళ్ళ వాటర్లో డైల్యూట్ చేసి మొక్కలకి ఇవ్వచ్చు. ఇకపోతే 45 రోజులకి మనం ఇలా తయారు చేసిన కాయగూరలతో చేసింది మట్టి తయారైపోద్ది. కిచెన్ వేస్ట్ కూడా మనకి కిచెన్లో వచ్చిన వేస్ట్ని కూడా మనం అలా తయారు చేసుకోవచ్చండి. మనకి సమ్మర్లోనే చాలా తొందరగా మట్టి తయారైపోద్ది. ఆ మట్టి మనం తయారైపోయిన మట్టిని మనము వర్షాకాలము, శీతాకాలం కూడా మనం ఉపయోగించుకోవచ్చు. నేను అలా చేస్తూ ఉంటాను. మీరు కూడా సమ్మర్లోనే వీలైనంత మట్టికి ఎర్లీ మార్నింగ్ ఈ పనులన్నీ డాబా పైన చేసుకుంటే అండి మనకు పనులు తొందరగా అయిపోతాయి. మరి ఎండ టైంలో మాత్రం పైకి వెళ్ళకూడదండి బాబు, చాలా డేంజరు. ఈ ఎండలకు చాలామంది సిక్ అయిపోతున్నారు, కాబట్టి కేర్ఫుల్గా ఉండాలి మనం. ఇకపోతే అండి వర్షాకాలానికి ముందే మనము ఇలాగా మడులు కానీ కుండీలు కానీ మట్టిని వేసుకుని లేదా డ్రై లీవ్స్ వేసి లేదా కిచెన్ వేస్ట్ తోటి మనము తయారు చేసుకుని ఉంచుకుంటే వర్షాలు పడ్డప్పుడు మనము మొక్కలు పెట్టినప్పుడు ఇంక వాటికి ఏదన్నా మనం ఇలాగా మనం ఎరువులు గిరువులు కూడా ఇవ్వలేము, ఎందుకంటే అది వర్షానికి నీళ్ళల్లో కొట్టుకుపోతుంటుంది. ఇప్పుడు ఇదైతే మట్టి కింద తయారైపోయి ఉంటుందండి, కొట్టుకుపోయే అవసరం ఉండదు, అవకాశం ఉండదు వర్షం పడినా. దాన్ని నేను ఏంటంటే కుండీలకైతే ప్లాస్టిక్ కవర్లు పెట్టి వర్షం వాటర్ ఎక్కువైపోకుండా చూస్తుంటాను. ఆ విధంగా మనం జాగ్రత్త పెట్టుకోవచ్చు, జాగ్రత్త చూసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ ఫ్రూట్స్ నేను హార్వెస్ట్ చేస్తున్నాను అంటే అండి, ఎన్ని కాయలు కోసానో మీరు నా పాత వీడియోస్ చూస్తే తెలుస్తుంది. 3-4 మంత్స్ బ్యాక్ ఈ యాపిల్ బేర్నే బకెట్లతో నేను హార్వెస్ట్ చేశానండి. అంటే ఏంటి, మాగిన పశువుల ఎరువు డ్రై లీవ్స్ తోటి నేను తయారు చేసుకున్న మట్టితోటి అలాగ నేను హార్వెస్ట్ చేశాను. కాబట్టి మీరు కూడా సమ్మర్లోనే ఈ మొక్కల కోసం ఇలా కేర్ తీసుకోవడం చాలా మంచిది. కానీ ఎండలో మాత్రం వెళ్ళకండి బాబు. ఉదయం ఎర్లీ మార్నింగ్ 7 లోపల పనులు చేసుకుంటే మనకి గార్డెన్లో పనులు అయిపోతాయి. లేదా ఈవినింగ్ మనకి 7 తర్వాత కాదనుకోండి, 6 తర్వాత పైకి వెళ్తే మనం ఏమైనా పనులు చేసుకోవచ్చు. జాగ్రత్తగా మనం ఉండాలి కదా. ఇదండి ఈరోజు వీడియో. నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తూ ఇన్ని మాటలు చెప్పాను. నేను మన గార్డెన్లో నేను అప్పుడే ఇంచుమించు ఒక 5 ఇయర్స్ నుంచి నేను గార్డెన్ మెయింటైన్ చేస్తున్నానండి. 5-6 ఇయర్స్ అవుతుందేమో. ఇప్పుడు నా మొక్కలన్నీ మొక్కలు కాదండి, చెట్ల కింద అయిపోయినాయి అన్నీని. అందుకని ఇప్పుడు వాటికి నా గార్డెన్లో నేను ఇప్పుడు ఈ సంవత్సరము గ్రీన్ షేడ్ కూడా వేయలేదు, అవసరం అనిపించలేదు. ఎందుకంటే ఈ చెట్లు నీడ వేరే చిన్న మొక్కలకు వస్తుంది, దానివల్ల ఇంక నేను వేయాలనుకున్నాము. కానీ ఇంకా వేసినా ఇప్పుడు మళ్ళీ గాలి దుమ్ములు అవి వస్తాయి. ఈ గాలి దుమ్ములకి లేచిపోయి ఎగిరిపోవడం అన్నీ అవుతున్నాయి. అందుకని ఇంక వేయలేదండి. ఇదిగో ఇలాగ కోసుకుంటూ మీకు చూపిస్తున్నాను. చిన్న ప్రేయర్ అండి. దయగల తండ్రి, పరిశుద్ధమైన ప్రభువా, మీరు ఇచ్చినటువంటి కాయల కొరకు వందనాలు, ఇచ్చిన గార్డెన్ కొరకు వందనాలు. నేను ఊహించలేదు అద్భుతమైన కార్యాలు నా పట్ల నువ్వు చేసినందుకు వందనాలు. మా ప్రియులైన వారందరినీ కూడా జ్ఞాపకం చేసుకోండి. ప్రతి ఒక్కరి టెర్రస్ గార్డెన్ని ఆశీర్వదించండి ప్రభువా. దేవా, ప్రతి ఒక్కరి అవసరతను తీర్చిపెట్టమని నీ పాదాలు పట్టుకుని మీ దయా కనికరం ప్రభువా ప్రతి ఒక్కరిపైన ఉంచండి. మా యొక్క వ్యూవర్స్, సబ్స్క్రైబర్స్, నా వీడియో చూసిన ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించి దీవించమని ప్రభువా, మా యొక్క రాష్ట్రాన్ని, మా దేశ ప్రజలను మీ దయగల హస్తాల్లో భద్రపరచుకోండి. ప్రపంచవ్యాప్తంగా శాంతి, సమాధానం, నెమ్మది దయచేయండి. ప్రతి ఒక్కరిని ప్రభు మీ పరలోక రాజ్యానికి వారసులుగా చేసుకుని మీరు మహిమనందమని ప్రార్థిస్తూ దుష్టుని దూరపరచమని, అంధకారశక్తులు బంధించమని నజరేయుడైన యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఇదండి వీడియో. మరి ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. నా పాత వీడియోలు ఒకసారి చూడండి. నేను ఎంత పంట తీసుకున్నానో, ఎలా మొక్కలు పెంచుకున్నానో అన్నీ మీకు తెలుస్తుంది. ఓకే అండి, thanks for watching. Bye అండి.